సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఆర్టీసీ బస్సులో మహిళా కండక్టర్పై చేయి చేసుకున్నారు ఓ మహిళా ప్రయాణికురాలు. బస్సులో వంద మందికి పైగా ప్రయాణికులు ఉండటంతో కొంచెం ఆగండి అని అన్నందుకు మహిళ చేయి చేసుకుందని కండక్టర్ ఆరోపణ చేశారు.
ఆడోళ్ళ మీద పడి గుంజుతాడు. ఇక చూడు, ఇక రికార్డ్ చేద్దాం. పైకి పైకి రా, రికార్డ్ చేయి.
జరిగింది నాకు, జరిగింది నాకు, జరిగింది నాకు, జరిగింది నాకు.
ఘోరంగా మీద ఆడోళ్ళ మీద పడి కొడతాడు వాడు. ఏ నువ్వు ఊకో, మాట్లాడకు మళ్ళా. ఏది ఇగో ఎక్కుతాను, ఇగో ఆగమ్మా అన్న,
కాదమ్మా, ఆగొచ్చు కదా, ఆగి దిగొచ్చు కదా.
ఆగమ్మా అన్న, దిగే వాళ్ళని దిగనీయకుండా ఎక్కుతాను. ఆగమ్మా అన్న గిట్లా.
ఆ, ఆ, ఫోన్ చేయి, ఫోన్ చేయి, హండ్రెడ్ హండ్రెడ్ ఫోన్ చేయి, ఫోన్ చేయి. నువ్వు దా, నువ్వు దా.
ఇంతమంది సాక్ష్యం ఎవరెవరు ఉన్నారు?
ప్యాసింజర్ ఫుల్ ఉన్నారు సార్, వంద మంది అనుకున్నారు.
ఆ,
దిగేటోళ్ళు దిగినాక ఎక్కండి అన్న, ఇటు చెయ్యడ్డం పెట్టిన పిల్ల ఆగుతలేదు అసలే.
ఆ,
ఆగమ్మా అని ఇట్లా అంటే ఇది స్లిప్ అయ్యి దీనికి పట్టుకుంది.
ఆ, ఆ.
కొంచెం ఆగమ్మా నా పిల్లని అంటే ఆ పిల్లగాడు వచ్చి ఓ మీద పడి ఇటు గుంజి అటు గుంజి నన్ను కొట్టి ఆగమాగం చేసి
వాడు రిలే వాళ్ళ రిలేషన్ వాడేనా చేసింది?
వాళ్ళ అన్న నాకు తెలియదు, ఇద్దరి మీద పడ్డాను నేను.
ఆ, ఓకే
డ్రైవర్కి చెప్పి కంట్రోల్ అని తీసుకురా, నాకు ఫిట్స్ ఉన్నాయి, భయం ఫిట్స్ వచ్చి.
ఓకే అమ్మ, సరే సరే అమ్మ, ఏం కాదు, ఏడవకండి. వాళ్ళని స్టేషన్ తీసుకెళ్తున్నా. ఓకే అమ్మ, ఏడవకండి, నో ప్రాబ్లం, నో ప్రాబ్లం.